Hi friends, good morning. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, మా గ్రామానికి ఒక పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆదోని మండలంలో శ్రీ తిక్కలక్ష్మమ్మవ్వ జాతర జరుగుతుంది. ఆ జాతర సందర్భంగా నేను మా అన్నగారు ఇద్దరు ఆ జాతరకు వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని మీకు వీడియో రూపంలో చూపిస్తా ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా గ్రామం నుంచి ఆదోనికి బయలుదేరుతున్నాము బైక్ మీద. చూడండి, ఇద్దరు వెళ్తున్నాము. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే మేము ఆదోనికి వచ్చాము. ఆదవాని పురపాలక సంఘం అది. చూడండి, ఇప్పుడే లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఫ్రెండ్స్, ఇది కొత్త బస్ స్టాండ్ సర్కిల్. మా ఊరు నుంచి రాగానే కొత్త బస్ స్టాండ్ సర్కిల్ ఇది. ఫ్రెండ్స్ చూడండి, ఇదే కొత్త బస్ స్టాండ్ సర్కిల్. మొత్తం పూల అంగడిలో బస్సులు వస్తున్నాయి కొత్త బస్ స్టాండ్లోకి. చూడండి, ఆదోనిలో కొత్త బస్ స్టాండ్ ఇక్కడ మా ఊరు సైడే ఉండేది. ఈరోజు తిక్కలక్ష్మమ్మ జాతర అయినందుకు ఫుల్ ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, చాలామంది ఈరోజు అవ్వను దర్శించుకోవడానికి వస్తున్నారు చాలా చోట్ల నుంచి. ఫ్రెండ్స్, మేము ఇప్పుడే కొత్త బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎమ్మిగనూరు సర్కిల్లోకి వచ్చాము. చూడండి, ఇటువైపు ఎమ్మిగనూరుకి వెళ్తుంది, చక్కగా శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి దేవాలయానికి వెళ్తుంది. ఇదే సర్కిల్ వచ్చేసి ఎమ్మిగనూరు సర్కిల్. ఇక్కడ నుంచి మేము శ్రీ లక్ష్మమ్మవ్వ దేవాలయం దగ్గరికి వెళ్తున్నాము. ఎమ్మిగనూరు సర్కిల్లో నుంచి చిన్న కూరగాయల మార్కెట్లో నుంచి వెళ్ళాలి. ఇప్పుడు అటు నుంచే వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము ఇప్పుడే చిన్న కూరగాయల మార్కెట్లోకి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే చిన్న కూరగాయల మార్కెట్లోకి వచ్చినాము. చూడండి, ఇక్కడ నుంచి మేము శ్రీ తిక్కలక్ష్మమ్మవ్వ దేవాలయం దగ్గరికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడే మేము చిన్న కూరగాయల మార్కెట్లో నుంచి పెద్ద కూరగాయల మార్కెట్లోకి వస్తున్నాము. చూడండి, ఇది పెద్ద కూరగాయల మార్కెట్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మేము దేవాలయానికి దగ్గరలోనే ఉన్నాము. చూడండి, బాగున్నావా?
మనం మనం
బాగున్నా రెడ్డి. కొట్టుకొచ్చుకుంటువా?
కొట్టొచ్చి పని లేదు పోతాను.
మంది తక్కువ ఉన్నారా? సరే రెడ్డి.
వీడియో తీస్తావా?
అవు రెడ్డి, నువ్వు కూడా వచ్చినావులే.
నేను కూడా వచ్చింటాను కదా.
ఫ్రెండ్స్, ఇదే పెద్ద కూరగాయల మార్కెట్. చూడండి,
బాగా నేను
బాగున్నావులా రెడ్డి? ఇద్దరు నిలబడండి, ఇద్దరు. ఫ్రెండ్స్, మా ఊరు రెడ్డి ఇక్కడే ఆదంలో ఉంటున్నాడు.
కదా
ఇప్పుడే టెంకాయ కొట్టుకొచ్చినాడు అవ్వకు. మేము కూడా ఇప్పుడే వచ్చినాము. బాగున్నావు కదా రెడ్డి?
మనం మనం
ఓకే రెడ్డి.
అది పెట్టు నువ్వు.
పెడతా చూడు.
ఫ్రెండ్స్, భక్తాదులు చూడండి, అవ్వగారికి కానుకలు తెస్తున్నారు. భజన మండలి శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ జన్మస్థలం నుంచి మూషాన్పల్లి నుంచి భజన భక్త మండలి అలాగే గ్రామ భక్తులు ఈరోజు రావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలామంది భజనతో రావడం జరుగుతుంది. చూడండి, ఆడపిల్లలు, మగపిల్లలు, చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఫ్రెండ్స్ చూడండి. పెద్ద కూరగాయల మార్కెట్లో నుంచి శ్రీ తిక్లక్ష్మమ్మవ్వ దేవాలయంకు వెళ్ళుటకు దారి ఉంటుంది ఫ్రెండ్స్. మేము అక్కడి నుంచే వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇది ఆదోని పెద్ద మసీదు చూడండి. పెద్ద కూరగాయల మార్కెట్లో నుంచి వస్తే పెద్ద మసీదు వస్తుంది. చూడండి, పెద్ద మసీదు దగ్గర నుంచే కొద్దిగా ముందరికి వెళ్తే శ్రీ తిక్లక్ష్మమ్మవ్వ దేవాలయం వస్తుంది. చూడండి, జాతర సందర్భంగా బొరుగులు, కారాలు అంగడీలు పడినాయి, చాలా స్వీట్ అంగడీస్. ఇప్పుడే మేము ఇక్కడికి వచ్చాము. క్యూ లైన్లో చాలా మంది భక్తాదులు ఉన్నారు. సర్వదర్శనం చూడండి, చాలా మంది క్యూ లైన్లో ఉన్నారు. ఇప్పుడే మేము క్యూ లైన్ల దగ్గరకు వచ్చాము. ఫ్రెండ్స్, అమ్మవారికి టికెట్ ఇచ్చే స్థలము చూడండి. ఫ్రెండ్స్, అమ్మవారి దర్శనం అవగానే ఇక్కడ అమ్మవారి ప్రసాదం పెడుతున్నారంటే నేను అన్న ఇద్దరు కలిసి ప్రసాదం తినడానికి వచ్చాము. చూడండి, చాలా మంది భక్తులు దర్శనం అవగానే అమ్మగారి ప్రసాదం తీసుకుంటున్నారు. చూడండి, హిందూ ముస్లిం భేద తేడా లేకున్నట్ల అందరూ చిన్నపిల్లల పెద్దలు వచ్చారు ఫ్రెండ్స్. శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ దర్శనం అవగానే పక్కలోనే ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం గుడి లోపలికి వచ్చా ఫ్రెండ్స్. చూడండి, ఈ దేవాలయం కూడా చాలా సూపర్గా ఉంది. చాలా మంది భక్తులు అమ్మవారి దర్శనం అవగానే ఇక్కడికి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గరకు వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే మేము ఓ చూడండి, శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ రథం ఇది. ఇది ఈరోజు సాయంత్రం లాగుతారు అందరూ. చూడండి, టెంకాయ తీసుకుంటున్నాడు అన్న. చూడండి, ఇప్పుడేనా వచ్చింది? కొట్టుకుంటువా టెంకాయ? కొట్టుకుంటువా? నువ్వు ఒకటేనా? నువ్వు ఒకటేనా? ఊరికేనా సంత చేసుకుంటా? శ్రీ మహాయోగి లక్ష్మమ్మ దగ్గర చిన్నగా సెల్ఫీ వీడియో తీసుకున్నా ఫ్రెండ్స్, చాలా సూపర్ గా ఉంది. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ వ్రతంకు టెంకాయలు ఇద్దరు కొట్టుకున్నాం ఫ్రెండ్స్. చాలా మంది భక్తులు రావడం జరిగింది ఈ రోజు ఆదోని మండలానికి. ఎందుకంటే ఈ రోజు శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర సందర్భంగా చాలా మంది జంటలు అయితేనేమి, గ్రామ ప్రజలైతేనేమి చాలా మంది రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మేము కూడా చివరిగా రథానికి టెంకాయలు కొట్టుకొని ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా palleturilifestylevlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీ పల్లెటూరు సుధాకర్.